విశాఖపట్నం పలు నేరాలు, దోపిడీలతో సంబంధమున్న ఒకటవ పట్టణ పరిధిలో రౌడీ షీటర్గా చలామణి అవుతూ, దండుపాళ్యం ముఠాగా పలు నేరాలకు పాల్పడుతూ, ఒకటవ పట్టణ పరిధిలో పలు నేరాలతో సంబంధం ఉండి తప్పించుకు తిరుగుతున్న ధోని సతీష్ అరెస్టు వివరాలను ఒకటవ పట్టణ పోలీస్ స్టేషన్లో శుక్రవారం సాయంత్రం నిర్వహించిన పత్రికా సమావేశం ద్వారా డీసీపీ మేకా సత్యబాబు వివరించారు. ఆ వివరాల గురించి ఆయన మాటల్లోనే విందాం.
కంప్లైంట్ వచ్చింది. ముళ్ళగడ పవన్ కుమార్ అనేటువంటి వ్యక్తిని అతను ఈ యొక్క డమ్మీ పిస్టల్ తోటి బెదిరించి ఆయన దగ్గర రెండు వేల ఐదు వందల రూపాయలు క్యాష్, అదేవిధంగా ఒక మొబైల్ ఆ, అతని దగ్గర నుంచి ఐఫోన్ ఒకటి బలవంతంగా తీసుకోవడం జరిగింది. దీని మీద ఒక రాబరీ కేసు రిజిస్టర్ చేసిన తర్వాత అతని మీద అతని దగ్గర గాలించి అతన్ని పట్టుకోవడం జరిగింది. పట్టుకున్న తర్వాత ఆయన దగ్గర మరో పన్నెండు మొబైల్ ఫోన్స్, అదేవిధంగా ఒక బైక్, I mean scooty ఆ, ఒకటి ఆ, స్వాధీనం చేసుకోవడం జరిగింది. రెండు వేల ఐదు వందల రూపాయల క్యాష్ స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇతను చాలా పెద్ద యాక్టివ్గా ఉన్నటువంటి రౌడీ షీటర్. ఈ రాబరీ కేసుతో కలిపి ఇతని మీద మొత్తం ముప్పై కేసులు రిజిస్టర్ అయి ఉన్నాయి. దీంట్లో పన్నెండు కేసుల్లో ఇప్పటికీ ట్రయల్ నడుస్తూ ఉంది, కో- కోర్టులో ట్రయల్ నడుస్తూ ఉంది. ఇంతకుముందు అతని మీద పీడీ యాక్ట్ కూడా ఒక పీడీ యాక్ట్ కూడా రెండు వేల పదిహేను సంవత్సరంలో పీడీ యాక్ట్ కూడా పెట్టడం జరిగింది. ఆ, ఒక మూడు కేసుల్లో కూడా అతని మీద కన్విక్షన్ కూడా రావడం జరిగింది. సో అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆ, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను, ఎవరైనా కానీ ఇటువంటి రౌడీ కార్యకలాపాలకు పాల్పడితే ఆ, పోలీసులు చూస్తూ ఊరుకోరు, కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటారని చెప్పేసి ఆ, చెప్పడం జరుగుతూ ఉంది. ప్రస్తుతం అతన్ని రిమాండ్ చేసి అతని మీద నాలుగు త్రీ not seven కేసెస్లో ఎన్బిడబ్ల్యూస్ కూడా పెండింగ్ ఉన్నాయి, ఆ, వారెంట్లు పెండింగ్ ఉన్నాయి. ఆ వారెంట్లను కూడా ఎగ్జిక్యూట్ చేయడం జరుగుతుంది. ఆ, ఆయన మీద ఉన్నటువంటి కేసుల్ని ప్రయారిటీ కేసుల్లో పెట్టి అతను తప్పనిసరిగా కన్విక్షన్ వచ్చేలాగా కూడా అన్ని రక అన్ని రకాల చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇతనితో పాటు ధోని సతీష్తో పాటు మనోజ్ కుమార్ అనేటువంటి అతను ఇతనికి సహకరించాడు. అతను కూడా రిమాండ్ చేయడం జరుగుతుంది.
సార్,
ఈ
అసలు ఈయన సిటీలో ఉన్నాడు కానీ మీరు గుర్తించారు సార్ డ్రోన్ సతీష్ అన్న ఆయన? డ్రోన్ సతీష్ ఆయన పీడీ యాక్ట్ కేసు అన్నారు కదా, ఈయన ఎప్పుడు మళ్ళీ సిటీలోకి వచ్చారు సార్?
పీడీ యాక్ట్ రెండు వేల పదిహేను సంవత్సరంలో పీడీ యాక్ట్ పెట్టారు.
అవును సార్, ఈ మధ్య.
మళ్ళీ వెళ్ళిపోయాడు కదా సార్.
వెళ్ళిపోయిన తర్వాత కూడా ఇతను చాలా నేరాలకు పాల్పడుతున్నట్టుగా సమాచారం వచ్చింది. దాంట్లో భాగంగానే అతని దగ్గర ఇన్ని ఫోన్లు అంటే ఇవన్నీ కూడా చాలా వరకు బెదిరించి వారి దగ్గర ఫోన్లు తీసుకున్నవి. ఇప్పుడు పోలీస్ కస్టడీకి తీసుకున్న తర్వాత ఆ, ఎవరెవరి దగ్గర నుంచి ఏ సందర్భాల్లో తీసుకున్నాడు అనేటువంటిది కూడా ఆ, తీసుకుని వాటి మీద కూడా చట్టపరంగా చర్యలు తీసుకున్నాం.
సార్, ఇప్పుడు ఈ గన్ను ఈ గన్ అది డమ్మీ సార్, ఒరిజినల్ సార్?
డమ్మీగా అంటే ఆ, జనాలకి తెలియదు కదా, గన్ను పెడితే ఎవరైనా కానీ భయపడతారు.
పట్టుకోండి
అది అంటే ఇది యూజ్ చేసే వాళ్ళకి తెలుస్తుంది కానీ డమ్మీ గన్నో నిజం గన్నో ప్రజలకు తెలియదు కదా. ఇటువంటి గన్ను ఎవరైనా కానీ ఆ, పెట్టి ఏదైనా అడిగితే భయపడి ఎవరైనా కానీ ఇచ్చే అవకాశం ఉంటుంది.
Sir, Vijay Kumar arrested sir?
ఎవరండి?
Vijay Kumar arrested?
Vijay
Ammuru Ammuru
ఎవరు?
అదే ఇతనితో పాటు అతను సహకరించిన వాళ్ళు కూడా అన్నారు కదా సార్?
ఏ కేసు?
మనోజ్ కుమార్.
మనోజ్.
మనోజ్ కుమార్.
మనోజ్ కుమార్.
మనోజ్ కుమార్ ఆయన కూడా అరెస్ట్.
సార్, గతంలో మనోజ్ కుమార్కి ఏమైనా కేసులు ఉన్నాయి సార్? మనోజ్ కుమార్.
వెరిఫై చేస్తాం.
సార్, ఇది పిస్టల్ మనోజ్ కుమార్ దగ్గర దొరికిందా లేకపోతే సతీష్ దగ్గర దొరికిందా సార్?
సతీష్ దగ్గర
అది నిజాన్ని తలపించే తుపాకీలా కనిపిస్తున్నాయి సార్. గతంలో కూడా డోలు సతీష్ సేమ్ డమ్మీ తుపాకీతో దొరికారు లాస్ట్ కేసులో. ఈసారి ఎక్కడ ఇంపోర్ట్ చేసుకుంటున్నాడా, ప్రత్యేకంగా లోకల్గా దొరుకుతున్నాయి సార్ అది?
అవన్నీ కూడా ఇంట్రాగేషన్లో తీసుకుంటాం. ఇలా పెట్టకూడదు,
ఇలా ఇలా పట్టుకోండి సార్.
ట్రిగ్గర్ మీద
సార్.
Thank you.